నమస్తే, YR5 news కి స్వాగతం.
ఎస్సీలో పుట్టల్లా అనుకుంటారా ఎవరైనా అంటే ఎంత అవమానించినట్లు అనేది కూడా చెప్పడం జరుగుతాం. అలా ఈ విధంగా ఇన్నాళ్ళు కూడా పార్టీలో ఉండేది కూడా వీళ్ళు.
అభిమానులుగా ఉండి పవన్ కళ్యాణ్కి ఓటేసేవాళ్ళము. చంద్రబాబు నాయుడు అవినీతిపరుడు కాబట్టి పవన్ కళ్యాణ్ ప్యాకేజీ కోసం చంద్రబాబు నాయుడు టీడీపీలోకి వెళ్ళడం జరిగింది. మన సాయిప్రసాద్ రెడ్డి అన్న గురించి మనం మన కిషోర్ అన్న వాళ్ళు, కేశవ్ అన్న వాళ్ళు పిలుచుకొని వచ్చి అన్న మంచి మంచి వ్యక్తి, మంచి పరుడు అని చెప్పడం వల్ల మేము జనసేన నుంచి వైసీపీలోకి సాయిప్రసాద్ రెడ్డి అన్న నాయకత్వం వర్ధిల్లాలని వచ్చినాము. మనోజ్ అన్న అలాగే యూత్ అన్న మనం మమ్మల్ని అందరూ ఎంకరేజ్ చేస్తాడని మేము నమ్ముతూ మా ఎస్సీ యూత్ అంతా మన యూత్ వాళ్ళు వచ్చినాము. మేము ఇంతకుముందు జనసేనకి కొంతమంది టీడీపీ వాళ్ళు ఉన్నాము, బీజేపీ వాళ్ళు ఉన్నాము, జనసేన వాళ్ళు ఉన్నాము. మన సాయిప్రసాద్ రెడ్డిని ఆదోని ఎమ్మెల్యేగా గెలిపించాలి, మనమే తోడుండాలనే ఉద్దేశంతో మేము వచ్చినాము.
ఏ ఊరు ఏం చెప్పనా?
మాది పెద్ద తుంబలం, ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నా పేరు Balaraju, SC colony youth leader. మన కిషోర్ అన్న కోసం మేము వచ్చాము. ఇంతకుముందు మా కేశవ్ అన్న ఉండేవాడు. మా ఎస్సీలో ఒకరైనా ఉండాలనే ఉద్దేశంతో మేము వచ్చినాము. దయచేసి మా సాయి రెడ్డి అన్నకి ఎప్పటికీ రుణపడి ఉంటాము.
ఒక పక్క రండి అందరూ.
బాబా కొంచెం
ఇద్దరు పక్కన, ఇద్దరు పక్కన రండి, రండి.
కెమెరా నీట్గా ఉంది, అయినా సెల్ ఫోన్ ఇంట్లో తీసుకుంటే చేసినారు. ఏం ప్రాబ్లం లేదన్న చెప్తా. నీది ఈరోజు చూడు మొమ్ బ్లర్ వస్తాయి.
అదే నేను చూస్తున్నాను, ఏమి ఎట్లా వస్తుంది అని.
అట్లా బాధేసింది నాకు.
బాగా మాట్లాడాలి, మాట్లాడుకుంటే
క్యా నైబా.
అయిపోయారు.
బహిరంగ మాట నేను.
బీజేపీ నుంచి ఇక్కడ టికెట్ ఇచ్చినారు. ఎక్కడి నుంచో వచ్చాడు, చిత్తూరు పార్థసారథి మన కూటమి నుంచి వచ్చాడు. ఎక్కడి నుంచో వచ్చాడు, నాన్ లోకల్. మన లోకల్ సాయి రెడ్డిని గెలిపించుకోవాలి. మన సంక్షేమ పథకాలన్నీ జగన్మోహన్ రెడ్డి ముసలి వాళ్ళకైతే కానీ, పిల్లలకి అమ్మఒడి అయితే కానీ, అన్ని ప్రతి ఇంటికి మంచి చేయకోసం సంక్షేమ పథకాలు తెచ్చాడు. కాబట్టి మేము నచ్చినందుకే పార్టీలోకి వచ్చినాము. మన జగన్మోహన్ రెడ్డి గారి సంక్షేమ పథకాలు అందిస్తున్నాడు కాబట్టి దయచేసి అందరూ ఓటేద్దామండి. పార్థసారథి నాన్ లోకల్, మన లోకల్ సాయి ప్రసాద్ రెడ్డి అని మనం ఎప్పటికీ గెలిపించుకుందాము. ఈ సాయి ప్రసాద్ రెడ్డి అన్న గడ్డగా అడ్డగా ఉండాలి. ఆదోని మొత్తము మనతోనే ఉండి మనం పనిచేస్తాడు మన సాయి ప్రసాద్ రెడ్డి అన్న.
వర్క్ చేశాము. కానీ ఇప్పటి నుంచి వాళ్ళు కూటమి అభ్యర్థిగా ఉన్నారు. వాళ్ళు ఎవరు పని చేస్తారో తెలియదు, వాళ్ళు ఏం చేస్తారో వాళ్ళకే తెలియదు. వాళ్ళ ఇష్టానుసారంగా వాళ్ళు వాడుకుంటారు. మనకి ఎవరు వర్క్ చేస్తారో తెలియదు. మాకు ఇంటి ముందర రోడ్డు రెడ్డి వేయించినాడు, బసరాజ్ అన్న వేయించినాడు. మాకు మా ఇంటి ముందర గలీజ్ గలీజ్గా ఉండేది. రెడ్డి అన్న చాలా వచ్చి మళ్ళా ఆర్టీడీ ఏరియాలో ఫోన్లు అడిగితే 10 రోజుల్లోనే మాకు వెంబటే ఇచ్చేసారు ఫోన్లు. మాకు చాలా నచ్చింది. మా ఆర్డీటీ ఏరియాకి తొందరగా కరెంట్ కావాలని అడిగితే రెడ్డికి వచ్చి వారంలోనే ఫోన్లు వేయించినాడు. లైన్ మ్యాన్ చెప్పి తొందరగా వేయించినాడు. వాళ్ళ అడిగితే ఒక వారంలోనే వేపిస్తాము, ఎలక్షన్ అయిపోయిందేమో వేపిస్తామని చెప్పినారు రెడ్డి. అడిగిన వెంటనే చేసినాడు. మాకు ఆ పనులు నచ్చే టీడీపీలో మాకు ఏం వర్క్ కాలేదు. మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు, అందరు మమ్మల్ని నొక్కేసినారు. వాళ్ళు ఎవరు ఇష్టానుసారంగా వాళ్ళు ఎక్కడ ఉంటారో తెలియదు. మళ్ళీ ఇప్పుడు భారత శారదన్న వచ్చినాడు. ఆయన ఎక్కడ ఉంటాడో మనకి మన ఊరిలో చూసిందే లేదు ఆయన్ని. మనకి రెడ్డి మన ఆదరణలోనే ఉంటాడు, ఎప్పుడు మన ఇంటి వెనుకనే ఉంటాడు, ఫోన్ చేస్తే పలుకుతాడు. ఎప్పుడైనా కానీ మనకు వచ్చేదే లేటు కానీ సాయం అనేది వెనకనే ఉంటుంది. దానికి ఎంతో మంచి చేసాడు. మా నాన్నలు అయితేనేమో మా తాతలు అయితే అందరు దీంట్లోనే ఉన్నాడు. మా యూత్గా వేరే వాళ్ళ మాటిని వాళ్ళ వెనక పని చేసినాము, కానీ మాకేం జరగలేదు. మాకు రెడ్డి మా నాన్న చెప్తే మేము వినలేదు. రెడ్డి రా మనకు ఉండేది ఎప్పటికైనా కానీ చేసేది అతనే, ఎవరు చేసేటారు బాబు నేను చెప్పిపోతారు కానీ చేసేవాళ్ళు ఎవరు లేరు. రెడ్డి అంటే అతనిలో ఉండి మనకి నడిపిస్తాడు. మనం చిన్నప్పటి నుంచి చేసామని మనం చెప్తే మా నాన్న మాట వినలేదు, మా అన్న మాట కానీ వినలేదు. నాకు నా ఇష్టానుసారంగా నేను బలంగా పోయాను. ఏమో ఇప్పటి నుంచి నచ్చింది కాబట్టి నాకు ఇల్లు కట్టిన నాటిలో నాకు వెనకనే ఫోన్లు ఇచ్చినాడు. నాకు ఆ నచ్చే ఈ రోజు ఈ పార్టీలోకి చేరడానికి ఇష్టంగా ఉంది. నా పేరు ఆనంద్, దుమ్మలం, మా ఎస్సీ కాలనీ పార్టీ ఉంటాము. ఇప్పటి నుంచి మనోజ్ అన్న కానీ, మా కేశవ అన్న కానీ, మా కిషోర్ కానీ, మా వెనుక్కుండి వాళ్ళు నడిపిస్తారు, మా తోడు ఉంటారని మాకు నమ్మకము. ఎప్పటికీ ఉంటాడు రుణం పడని కానీ మాకు నమ్మకము. మేము కానీ రెడ్డికి నమ్మకంగా ఉంటాము, పని చేస్తాము. మా ఏరియాలో ఎస్సీ ఏరియాలో 20 ఓట్ల కింద ఎక్కువ పోవు కూటమి అభ్యర్థులకి. మొత్తము రెడ్డి చెప్పినా చెప్పకపోయినా మా వెనుక్కుండి మా పెద్దలకి మా పిల్లలకి అందరికి చెప్పి ఇది ఏపిస్తామని రుణపడి ఉంటామని ఫ్యాన్ గుర్తుకి ఓటేయాలని చెప్తాం. ముసలోళ్ళకి కానీ ముక్కోళ్ళకి కానీ అందరికి చెప్పి వెనక్కుండి నడిపించి మా కిషోరు మా కేశవ అన్న వాళ్ళతో వెనక్కుండి నడిపిస్తామని ఈ రోజు మా ఆ ధైర్యంతో వచ్చి రెడ్డి కాడికి వచ్చి పార్టీలో చేరినాను.
రైట్, జల్కా పెద్దకు సంబంధించినటువంటి టీడీపీ జనసేన పార్టీ వాళ్ళు యూత్ అంతా కూడా మన పార్టీలోకి వచ్చింది. ఏదన్నా ఎవరైతే పనిచేయగలుగుతారో, ఎవరైతే అందుబాటులో ఉంటారు అనే ఆలోచనతోన ఆలోచన చేసి మనం చేసినాం కాబట్టే వాళ్ళంతా మన దగ్గరకు వచ్చి ఈరోజు పార్టీలో చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే యూత్ అంతా కూడా పక్కదావ పట్టిస్తా ఉన్నారు. అంతా కూడా ఏదో మాయ మాటలు చెప్పేసి టీడీపీ వాళ్ళు కానీ, బీజేపీ వాళ్ళు కానీ, జనసేన పార్టీ వాళ్ళు కానీ వీళ్ళ ద్వారా లబ్ధి వాళ్ళు పొందుతా ఉన్నారు. ఎందుకంటే వీళ్ళకి ఏ రకంగా లబ్ధి లేదు, కానీ వాళ్ళకి మాత్రం వీళ్ళ ద్వారా లబ్ధి పొందే పరిస్థితి వస్తూ ఉంది. ఇప్పుడు చూస్తా ఉన్న కూటమి అభ్యర్థి ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు కూడా ప్రతి వారు గమనిస్తూ ఉన్నారు. ఏదున్నా ఎన్నోసార్లు చెప్పాం, దౌర్జన్యాలు ఎక్కువ ఉన్నాయి, కబ్జాలు ఎక్కువ ఉన్నాయంటే దానికి సమాధానమే లేదు. ఇలాంటి వాడు ఇప్పుడే ఈ విధంగా చెప్తా ఉన్నాడంటే రేపు ఏంది మనము ఓట్లు వేస్తే ఎవరన్నా అంటే గెలిచేదేం లేదు, కానీ ఓట్లు ఎవరైనా వేస్తే కూడా సద్వినియోగం అవుతుంది, కానీ దుర్వినియోగం సద్వినియోగం కాదు, అది దుర్వినియోగం అవుతుంది. అది బాగా గుర్తుపెట్టుకోండి. లోకల్లో ఉన్న వాళ్ళు కూడా బాగా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కూటమి తెలుగుదేశం పార్టీ ఉంటే తెలుగుదేశం పార్టీ నాయకులంతా కూడా తెలుగుదేశం పార్టీకి ఓటేసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ ఎక్కడి నుంచో వచ్చి మన ఆదోళనలో నిలబెట్టి మన వాళ్ళే ఓటర్లుగా ఉంటే ఇబ్బంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఎందుకంటే ఇలాంటివన్నీ కూడా మనం ఎంకరేజ్ చేయరాదు. మన ఆదోళనలో ఏదున్నా కూడా పని చేస్తున్నాడా లేదా, ఏదైనా ప్రభుత్వం ద్వారా మాకు వస్తుందా లేదా అని చెప్పేసి ఆలోచన చేసుకోవాలి. కానీ ఎక్కడి నుంచో వచ్చిన వారికి అంటే పెత్తందారులంతా కూడా వీళ్ళంతా, ఎందుకంటే వాళ్ళ ప్యాకేజీలు వస్తాయి కాబట్టి పని చేయొచ్చు. కింది స్థాయి వాడికి ఏ ప్యాకేజీ లేవు. ఏదున్నా 200 500 ఇచ్చేసి వాళ్ళకి తిప్పుతూ ఉంటారు వాళ్ళు. దాని నుంచి ఏమైనా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పేసి కూడా ఆలోచన చేసుకోమని చెప్పి చెప్పడం జరుగుతుంది అందరు కూడా. ఏదన్నా ఆదోని ప్రశాంతత కోరుకోండి, ఆదోని అభివృద్ధి కోరుకోండి. దాంతోపాటు యువత ఏ విధంగా ఈరోజు ఆలోచన చేసినారో ప్రతి వారు ఆలోచన చేయాలని చెప్పేసి చెప్పడం జరుగుతూ ఉంది. గడప గడప పోయినప్పుడు కొన్ని ప్రాబ్లమ్స్ చెప్పింటే ఇమ్మీడియట్గా స్పందించాం. దాని ద్వారా వాడు ఇమ్మీడియట్గా ఈ పార్టీలో ఉంటే మనం ఉందని చెప్పేసి జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ ఇద్దరికి సంబంధించి యూత్ అంతా కూడా వచ్చి మన పార్టీలో ఈరోజు మద్దతు ఇచ్చి అండగా ఉంటామని చెప్పేసి చెప్పడం చాలా సంతోషం ఉంది. ఎందుకంటే పేదలంతా ఉప పేదలంతా పక్కకు వస్తారు. పెత్తందారుల పార్టీ, పేదల పార్టీ కాదు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన పార్టీ కానీ పెత్తందారుల పార్టీ. ఆ పార్టీలో చెప్తున్నా కదా, వాళ్ళ ప్యాకేజీలు ఉంటాయి కానీ వీళ్ళ ప్యాకేజీలు ఉండవు. ఈ విధంగా యువత కూడా ప్రచారం చేయండి, చేసేసి అలాంటి వాటిని తరిమి కొట్టాలని చెప్పేసి నేను చెప్పడం జరుగుతా ఉంది. జగన్మోహన్ రెడ్డి ఉంటేనే రాష్ట్రానికి అన్ని విధాలుగా రాష్ట్రం ముందు తీసుకునే పరిస్థితి వస్తుంది. యువతకు కూడా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. చిన్న ఇప్పుడు ఏమన్నాడు చంద్రబాబు నాయుడు, ఎస్సీలో పుట్టల్లా అనుకుంటామన్న మాట కూడా విన్నాడు, అన్నాడు, వీళ్ళు విన్నారు. అలాంటి వారితో పనిచేయాల. పార్టీ వదిలి బయటకు రావాల్సి ఉంది. అలాంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఈ చంద్రబాబు నాయుడు అవమానపరిచే విధంగా కూడా మాట్లాడుతున్నారు. బీసీలకి తోకలు కట్టిస్తామనేది, ఎస్సీలో పుట్టాలా అనేది విషయాలు కూడా అందరూ గమనిస్తా ఉన్నారు. ఏదన్నా యువత ఈరోజు పెద్దతనం నుంచి మన కేశవరంలో కిషోర్ ఆధ్వర్యంలో వాళ్ళంతా కూడా వచ్చి సపోర్ట్ చేస్తా ఉన్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. గట్టిగా చేయాలా, బాగా పని చేయాలా. ఏదన్నా మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు నేను ఉంటా అని చెప్పేసి కూడా చెప్పడం జరుగుతూ ఉంది. ఏదన్నా మనకి మీ తరపున డెవలప్మెంట్ కావాలా, గ్రామాలు డెవలప్మెంట్ కావాలి, అది ఆలోచన చేసుకోండి. ఏది కూడా ఏదన్నా రాజకీయంగా కూడా ఏదైనా అవకాశం వచ్చినప్పుడు మీరు ముందుకు వచ్చి పోటీ చేయగలమంటే కూడా తప్పకుండా సహకరిస్తాం ఏదన్నా కానీ. అలాంటి పరిస్థితులు అందరూ ఎదగాలని చెప్పేసి నేను కోరుకోవడం జరుగుతుంది. చాలా సంతోషం. మీ అందరూ కూడా ఆనందం కానీ, ఇక్కడ బాలరాజు కానీ, ఇంకా మిగతా వాళ్ళ మిత్రులు పిల్లలు అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉంది. చాలా సంతోషం వ్యక్తం చేస్తూ మీరు మంచి నిర్ణయం తీసుకున్నారు. వీళ్ళ నుంచి అయినా మిగతా వాళ్ళకి తెలియాల అనేది నేను కోరుతాము. ఎందుకంటే మీరు ఎంత చిన్న స్థాయి నేను అనుకోను, కానీ చిన్న వయసులోనే మీ ఆలోచన చేసినారంటే మీరు ఎంత ఆలోచన ఉండాలా. దీన్ని బట్టి అర్థమైంది ఏమంటే పేదల వైపు ఉంటేనే మంచిదని చెప్పేసి ఉద్దేశంతో జగన్మోహన్ సపోర్ట్ చేసే విషయం ప్రత్యేకంగా మీకు ఆశీర్వదిస్తాను. నమస్కారం.
బాయ్స్ జాయిన్ చేయించినాము. రెడ్డిని ఈసారి ఎలాగైనా ఎక్కువ మెజార్టీతో గెలిపించి 50,000 మెజార్టీతో గెలిపించి అందరికి చూపిస్తాం.